క్రైస్తవులారా, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని కూడా విడిచిపెట్టండి అన్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. తేలిగ్గా సులువుగా నిన్ను ఇరికించే పాపం, సులువుగా చిక్కులు పెట్టే పాపం అన్నాడు. అసలు అదేంటి అంటారు? సులువుగా చిక్కులు పెట్టే పాపం, సులువుగా చిక్కులు పెట్టే పాపం చూడ్డానికి చిన్నదే, కానీ నీ జీవితాన్ని చిక్కులు పాలు చేస్తుంది, నీ జీవితాన్ని అయోమయం పాలు చేస్తుంది, నీకు అనవసరమైనటువంటి కలవరాలు తీసుకొని వచ్చి పెట్టిద్ది, అనవసరమైనటువంటి బాధలు తీసుకొని వచ్చి పెట్టిద్ది. చిన్న పాపమే, సులువుగా చిక్కులు పెట్టే పాపం. అందులో నేను ఒక 4-5 విషయాలు గమనించగలిగాను. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. అసలు సులువుగా చిక్కులు పెట్టే పాపం ఏమిటి? మనం వ్యభిచారం చేయటం లేదు కదా, దొంగతనాలు చేయటం లేదు కదా, ఎవరిని దోసుకోవటం లేదు కదా, ఎవరిని చంపడం లేదు కదా, మరి సులువుగా చిక్కులు పెట్టే పాపం ఏమిటి? ఇప్పుడు పెద్ద పెద్ద పాపాలంటే మనకు తెలుసు, అవి నరకానికి ఈడ్చే పాపాలు. వ్యభిచారం, దొంగతనం, ఏమండి, ఇంకా నరహత్యలు, దోపిడీలు, దొంగతనాలు, ఇవన్నీ నరకానికి ఈడ్చుకెళ్ళే పాపాలని మనకు తెలుసు. మరి సులువుగా చిక్కులు పెట్టే పాపం ఏమిటి? నాకు అర్థం కాదు అమ్మా. హల్లెలూయా. వినపట్టలేదురా? నాలుకైనా? అది కూడా భాగమే. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా చెల్లి? ఇది కనపడే పాపం, నాలుకతో చేసే పాపం కనపడే పాపం, అసలు కనపడదు ఉంటుంది చెప్పనా? అదే సులువుగా సులువుగా చిన్నగా చిక్కులు పెట్టి, అదేంటంటే క్రైస్తవులకు ఉంటుంది అది. ఏమకంటే నేను చాలా భక్తి గలవాడిని, దాన్ని ఏమంటారు చెప్పండి? ఆధ్యాత్మికమైన గర్వం. గర్వం డబ్బును బట్టి వస్తే గర్వమే అంటారు, కులాన్ని బట్టి వచ్చినా దాన్ని గర్వమే అంటారు, దానికి వేరే పేరేమి లేదు కదా. నీ హోదాని బట్టి వచ్చినటువంటి దాన్ని అది గర్వమే అంటారు. మరి భక్తిని బట్టి వచ్చిన దాన్ని ఏమంటారే? అది గర్వమే. పళ్ళురాలు కొట్టుకోవడానికి ఇటుకరాయి అయితేనేమి, కంకర్రాయి అయితేనేమి, ఏదైతేనేమి పళ్ళు రాలడానికి. గర్వం అనేటువంటిది నాశనానికి ముందు నడిచిందని కదా బైబిల్ చెబుతుంది. నేను ఈ వ్యక్తి కంటే నేను చాలా భక్తి కలిగినటువంటి వాడిని, ఇతని కంటే నేను చాలా ప్రార్థనా పరుడిని, ఇతని కంటే నేను మంచివాడిని అనుకోవడమే ఆధ్యాత్మికమైన గర్వం. ఇది నిన్ను ఉన్నత శిఖరాలకు ఎక్కనివ్వకుండా నిన్ను బ్రేక్ చేస్తా ఆగిపోయేటువంటిది, నిన్ను నాశనం చేసేటువంటిది.
ఒకవేళ నీకు డబ్బు గర్వం లేకపోవచ్చు, కుల గర్వం లేకపోవచ్చు, మంచిదే. భక్తి గర్వం ఏమన్నా ఉందేమో చూడండి ఒకసారి. ఒకరి నడత వాని ఎదుట సరిగానే ఉండును కానీ తుదకది నాశనమునకు నడిపించునని బైబిల్ చెబుతుంది. మనం ఒక వ్యక్తి ముఖాన్ని చూసి భక్తిహీనుడని చెప్పలేము, ఒక వ్యక్తి ముఖాన్ని చూసి భక్తుడని చెప్పలేము. ముఖ కవలికలు వేరు, వారి వేషాలు వేరు, వారి అంతరంగంలో ఉన్న పరిస్థితులు వేరు. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. సమూయేలు అంటే మోసపోయాడు. అబ్బా ఇతను ఎత్తు, ఇతను లావు, ఇతను ఏమున్నాడని. అతను నువ్వు లక్ష్య పెట్టవద్దు, అతనిని నేను త్రోసివేశాను. మనుషులు లక్ష్య పెట్టు వారిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను హృదయాన్ని చూసి లక్ష్య పెడతాను, అతని పై రూపాన్ని చూసి నువ్వు మోసపోవద్దు అన్నాడు. ఒకటే మాట. అంతరంగంలో గర్వం ఏమన్నా ఉందా? అదే నిన్ను సులువుగా చిక్కులు పెట్టే పాపం. ఎప్పుడైతే నిన్ను అంతరంగంలో నీ గర్వం ఉంటుందో మనిషిని మనిషిగా ప్రేమించలేవు, సహోదరునికి విలువివ్వలేవు, సహోదరుని సహోదరుడిగా ప్రేమించలేవు. కొంతమంది క్రైస్తవులను చూస్తుంటే భలే దుఃఖం వస్తుంది. కొంతమందిని కనీసం మనిషిని మనిషిగానైనా చూడనటువంటి నీచంగా గర్వంగా ప్రవర్తించేటువంటి వారు ఉన్నారు. అరే వాళ్ళు కూడా మనుషులే కదా ఏమండి, వాళ్ళు అదే పైపెచ్చు క్రీస్తుని నమ్ముకున్న బిడ్డలు, మన తండ్రి పిల్లలు, ఏమండి క్రైస్తవులు కదా అనేది కూడా లేదండి. అసలు ఎంత ద్వేషమో, ఎంత గర్వంతో ప్రవర్తిస్తున్నారో. దయచేసి మీకు అందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే, గర్వాన్ని విడిచిపెడదాం. ఎవరైతే గర్విష్ఠులు అవుతారో వారికి దేవుని కృప దూరమైపోయింది. నువ్వు ధర్మశాస్త్రం మీద కానీ ఆధారపడితే, నీకు తెలియకుండానే గర్విష్ఠుడు అవుతావు. కృప మీద ఆధారపడితే నీకు తెలియకుండానే నువ్వు దీనుడు అవుతావు. అర్థమవుతుందా? స్తోత్ర. ప్రభువా, నా భక్తి నీతిని కాదు నాయన, మీరు సిలువలో చిందించిన రక్తాన్ని బట్టి నేను నీతిమంతుడినయ్యానే తప్ప నేనేదో నేను చేస్తున్న క్రియలను బట్టి నేను నీతిమంతుని కాలేదు ప్రభువా. అది మురికి గుడ్డతో సమానం. ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడికి మీరు ఇచ్చిన రక్షణ ఎంత అమూల్యమైనటువంటిది ప్రభువా. అందును బట్టి నేను భక్తుడినయ్యాను. అసలు నీ సన్నిధిలో నిలవడానికి నేను యోగ్యుడిని కాదు ప్రభువా. నీ కృప, నీ కల్వారిలో చిందించిన రక్తం నాకు యోగ్యతనిచ్చిందని నిన్ను నువ్వు తగ్గించుకుంటావు. ఎదట వ్యక్తిని ఎప్పుడు తక్కువగా చూడవు, ఎదట వ్యక్తిని ఎప్పుడు తక్కువగా అంచనయ్యవు. అందుకని ఇతని కంటే నేను గొప్పవాడిని, భక్తిలో నీతిలో మంచివాడిని అని నీ అంతరంగంలో ఉంది చూడు, అది ఎప్పటికీ మనకు మంచిది కాదు. అదే నిన్ను సులువుగా ఇరికించే పాపం.